Welcome to TV15 news. Wanaparthy జిల్లా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో Reserve Bank of India depositor education and awareness work షాప్కు ముఖ్య అతిథిగా వనపర్తి జిల్లా ఎస్పీ ఆర్ గిరిధర్ రావుల హాజరయ్యారు. ఈ సందర్భంగా గిరిధర్ రావుల మాట్లాడుతూ విద్యార్థులు అందరూ కూడా సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, విద్యార్థులు విద్యార్థి దశ నుంచే తమ యొక్క వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకుని సమాజంలో అత్యున్నతమైన పౌరులుగా తయారీ కావాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కళాశాల ప్రిన్సిపాల్ ఈశ్వరయ్య మాట్లాడుతూ బ్యాంకులో లభించే వివిధ ఖాతాల గురించి మరియు చిన్నతనం నుండే బడ్జెట్పై, ఆర్థిక ప్రణాళికపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. అదేవిధంగా Wanaparthy Union Bank manager Shekhar Reddy మాట్లాడుతూ ఏటీఎంని ఎలా వినియోగించుకోవాలి మరియు ఉద్గామ్ పోర్టల్ గురించి కూడా తెలియజేశారు.
పనిచేస్తుంది. మీరు ఒక మంచి డిష్ తయారు చేశారు. నేను వేరే టాపిక్ పోతున్నా. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ గురించి చాలా చెప్పారు, గొప్ప గొప్ప విషయాలు అన్నిటికీ పనిచేస్తుంది. ఒక డిష్ ఒక మంచి ఒక ఫుడ్ తయారు చేశారు మీరు. డబ్బులు ఎవరి దగ్గర ఉంటే వాడి భవిష్యత్తు, అంతే కదా. డబ్బులు ఎవరి దగ్గర ఎట్లయినా సంపాదించుకోవాలనేది ఎదుటోని పన్నాగం, కాపాడుకోవాలనేది మన ప్రణాళిక, అంతే కదా. కాపాడుకున్నామా, డబ్బులు చేసుకున్నామా, ఇట్లా ఇది మన ప్రణాళిక. వాంది నీ దగ్గర నుండి తేరగా డబ్బు కొట్టేయాలని. రేపు మీకు కూడా ఒక సెల్ ఫోన్ వస్తుంది. మీరు సిమ్ కార్డు కొత్తది తీసుకోగానే మీ ఇంటికి ఒక సెల్ ఫోన్ వస్తుంది. మీరు ఈ సిమ్ కార్డు తీసుకున్నందుకు మీకు ఒక లాటరీ ఏర్పాటు చేశాము, దానిలో మీకు లక్కీ డ్రాలో మీరు వచ్చింది, మీకు వచ్చింది, మీ పేరు వచ్చింది, మీకు ఒక సెల్ యాపిల్ ఫోన్ పంపిస్తున్నామనో లేదా ఏదో శాంసంగ్ ఫోన్ పంపిస్తున్నామని మీకు ఒక ఫోన్ వస్తుంది. తీసుకొని వెంటనే ఏం చేస్తారు మీరు? సంతోషపడతారా పడరా? నిన్ననే కదా, నిన్ననే వచ్చింది. 2,78,000 కోట్లు, 2,78,00,000 ఎగిరిపోయింది. బాగుందా సెల్లు? బాగుంది కదా, సిమ్ బాగుంది, సెల్లు బాగుంది, స్టోరీ బాగుంది, అన్ని కెమెరా కూడా బాగుంది. వేసేసుకుని ఆనందపడతాం అన్నది దాదాపు 80% అట్లా ఉంది. చాలా 80% ఒక్క తగిలితే వాడికి 2 కోట్లు. దాదాపు నువ్వు 10 ఏళ్ళు కష్టపడి సంపాదించుకున్న డబ్బు అంతా వాడికి ఎంతసేపట్లో వెళ్ళిపోయింది? జస్ట్ ఎర్ర వేశాడు మీకు సెల్లుతో ఒక ఎర్ర వేస్తే చేపపిల్లలాగా పడ్డది. సాఫ్ట్వేర్లో పనిచేస్తే మంచి వానికి తిమింగలం పడ్డట్టు, అంతే కదా. మరి చేద్దాం అటువంటి పనులు. టైప్స్ ఆఫ్ చీటింగ్స్ వస్తాయా? నీవెట్లా ఇప్పుడు ఫస్ట్ 1G 2G 3G 4 మీకు ఎక్కువ టెన్షన్. రేపు ఫ్యూచర్లో మీరు పెళ్ళైన తర్వాత మీ చేతిలో డబ్బులు వస్తాయి కాబట్టి మీరే జాగ్రత్త ఎక్కువ తీసుకోవాలి. ఫైనాన్షియల్ లిటరసీ అమ్మాయిలకే తెలియాలి. ఎందుకంటే మా ఇంట్లో కూడా మా నాన్న, మా ఫాదరు, మేము 6వ తరగతి 7వ తరగతి చదివేటప్పుడే మా సిస్టర్ అప్పుడు 8th. So మీ ఫాదర్స్ మీకు ఇచ్చారా?